హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీకు ఒక స్పైయింగ్ సర్ప్రైజ్ చూపించడానికి, it's a live demo అండి, ఈ వీడియో చేస్తున్నాను. 30/5/25 అంటే ఈ ఏడాది మే 30వ తారీఖున, ఇప్పుడు జూన్ 30 అయిపోయింది, జూలై 31న ఉన్నాం. 2 నెలల క్రితం నేను ఒక షార్ట్ వీడియో ఇచ్చానండి. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం లేదా మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అనే ప్లేలిస్ట్ క్రింద ఆ వీడియో మీకు ఉంటుంది. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయినా మనం అందరము రెడీ టు ఈట్కి అలవాటు పడినట్టుగా రెడీ టు వాచ్కి కూడా అలవాటు పడిపోయాం కాబట్టి ఆ వీడియోని ఇప్పుడు మీకు ప్రదర్శిస్తాను కూడా. ఇది చెంబాకి అప్పుడు నేను సలహా ఇచ్చానండి. గొడవలు పడుతూ ఉంటే, గొడవలంటే వైసీపీతోనో ఇంకొకరితోనో కాదు, తన కొడుకు నాలుక మందపు తప్పిదాలకు తను నానా ఫీట్లు చేయాల్సి వస్తూ ఉన్న నేపథ్యంలో 2 నెలల క్రితం ఇదంతా ఎందుకు కానీ చెంబా రాష్ట్రపతి అయిపో అని సలహా ఇచ్చాను. ఇప్పుడు అప్పట్లో నేను ద్రౌపది ముర్ము సీటు ఖాళీ చేయించు అన్నాను. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఆ సీటు ఖాళీ చేయించబడింది. ఆ సీట్లోకి చెంబానో లేక చిరంజీవినో వస్తారని అంచనాలు చక్కర్లు తిరుగుతున్నాయి. నా అంచనా అయితే చెంబానే ఆ సీట్లోకి వెళ్ళాలి. ఏమవుతుందో నేను కూడా, ఎందుకంటే స్పయింగ్ అన్నది ఒక అంచనానే, చిట్ట చివరికి ఏం జరుగుతుంది అన్నది ఈశ్వరేచ్ఛే. డ్రామోజీ అయితే అది తన ఇచ్ఛ, తన సామర్థ్యం అనుకున్నాడు. మేమైతే పీవీజీ వర్గం అయితే అది ఈశ్వరేచ్ఛ అనుకుంటాం. కాబట్టి there may be a slip in between the cup and lip అన్న సూత్రంలాగే ఏ క్షణం ఏది జరిగినా అది ఈశ్వరేచ్ఛ మాత్రమే, ఈశ్వరుడి అనుమతి మాత్రమే. కాబట్టి అంచనా సత్యమయ్యే వరకు వేచి చూస్తాం, లేదా మరింత ప్రగాఢమయ్యే వరకు చూస్తాం. ఏదేమైనా ముందుగా అప్పటి వీడియో మీకు చూపించి తదుపరి మాట్లాడతానండి.
హరి ఓం.
వీడియోని ప్రదర్శిస్తున్నాను.
ప్రియ పుత్రి పుత్రులారా, ఈ వీడియో చంబా కోసమని. అరే ఓ చంబా, నీకు మంచి ఐడియా చెప్పనా? ఈ తంటాలన్నీ ఏం పడతావులే గాని కడపలో జగన్ అడ్డాలోని మహానాడు, ఎన్టీఆర్కి భారతరత్నల ప్రపోజల్స్ లేకుండా అసలు ఎన్టీఆర్ కొడుకులు బాలకృష్ణ సహా నీ బావ మరిది నీ వియ్యంకుడు సహా యాబ్సెంట్తో, సరే నీ కుమారుడు మందలదిరి మాలోకం, నాలుక మందమే కాదు మెదడు కూడా, మెదడు మందం కాదు అసలు లేదు. అలాంటి వాడిని పొగిడించి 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 ఏం తంటాలు పడతావు. కానీ నీకు మంచి ఐడియా చెప్తా విను. ఎటు ఈ మోడీ నీ మోచేతి నీళ్లు తాగే కేడీనే కదా. ఒకవేళ నువ్వు చెప్తే వినకపోయినా అటు సిఐఏ చేత ట్రంప్ చేత కూడా చెప్పించగలవు కదా. కాబట్టి 2022లో జరిగినట్టున్న ఈ ప్రెసిడెంట్ ఎన్నిక ద్రౌపది ముర్ము ఇంకో 2 ఏళ్ల దాకా ఉన్నట్టుంది. కానీ రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే ఉంది. అంచేత ఆ ముర్ముని ఏదో కారణంలో తప్పించి నిన్ను రాష్ట్రపతిని చేసేయమను, సెక్యూర్డ్ గా ఉంటావు. ఆర్ఎఫ్సి కంటే కూడా చాలా బలమైన కోట అది, అందులో పోయి కూర్చో. నీ కొడుకు ఆ మందలదిరి మాలోకాన్ని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చెయ్యి. ఎవరేమన్నా నీకు వినబడదు, నీ మీదకి ఎవరు దాడి రాలేరు. ఇంకా నీ కొడుకు తంటాలు నువ్వు పడతావు. ఆ పీకే అనుకో, నువ్వేదో ఒక ప్యాకేజ్ ఇస్తే అతడు అరుపులేదో అతడు అరుస్తాడు, అతడి పూల పళ్ళాలేవో అతడు పట్టుకుంటాడు, చాక్లెట్లేవో తింటాడు. అతడి ఆ ఉపమ ఆ పదవి అట్టాగే పడేసి ఉంచితే అతడు అలా అణిగి మణిగి పడి ఉంటాడు. నీ కొడుక్కి ముఖ్యమంత్రి చేసి సేఫ్ గా పెట్టేసుకోవచ్చు, నువ్వు రాష్ట్రపతి అయిపోయి అంతకంటే సేఫ్ గా ఉండొచ్చు. ఎలా ఉంది ఐడియా? అదిరింది కదూ? ఫాలో అయిపో. Check yourself mister Chamba. Hari Om. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియో విశ్లేషణ మీరు చేసుకో.
అదండి, 2 నెలల క్రితం నేను ఆ సలహా ఇచ్చాను. కోన్కిస్కా గొట్టం నేను సలహా ఇస్తే నడవదు, దాన్ని మా పీవీజీ వర్గం కూడా కన్ఫర్మ్ చేస్తుంది. ఏ గూఢచర్య వ్యవస్థకి బలం ఉంటే అది తన శత్రుపక్షాన్ని తను చూపించిన డైరెక్షన్ తప్ప మరోవైపు వెళ్ళడానికి లేకుండా అష్టదిగ్బంధనం చేస్తుంది. ఒకప్పుడు భారత్, ఇందిరా, రాజీవ్, పీవీజీ, నెహ్రూ వీళ్ళంతా పడ్డారు, కొంత వాజ్పేయి కూడా. తదుపరి ఇప్పుడు మైనోకైనా మోడీకైనా మస్తు హవా నడుస్తోంది కదా, ప్రపంచం అంతా వీళ్ళ వీపు గోకింది కదా. మైనో వీపు గోకింది, ఇప్పుడు మోడీ వీపు గోకుతుంది. ఇటీవలే కొంత తగ్గింది, ఎత్తి కొదేసే దగ్గర ఉన్నాడు ట్రంప్ కూడా. అప్పుడు నేను ఇచ్చిన సలహా అయితే, ఈ గొడవంతా ఎందుకులే, రాష్ట్రపతి సీటు ఖాళీ చేయించు అన్నాను. ఉపరాష్ట్రపతి సీటు ఖాళీ చేయించారు. చిరంజీవో లేక చంబానో ఎక్కుతారు అన్న వార్తల్ని చక్కర్లు తిప్పిస్తున్నారు. చిరంజీవి సంగతి నాకు తెలియదు కానీ ఇచ్చిన వేస్ట్, వాడు డైరెక్టర్ చెప్పినట్టు తప్ప ఇంకేమీ చేయలేడు.
అయినా నటుల ఫ్యామిలీ, మెగా దగా ఫ్యామిలీ అవుట్ కాబట్టి వాళ్ళకి ఇంకా అంత సీన్ లేదులే. చంబాకే చాయిస్ ఎక్కువ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో, ఈశ్వరుడి సినిమాకి ఎలాంటి ముగింపు ఇస్తాడు. కాబట్టి హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ స్పైయింగ్ కంటెంట్ని, ఈ వీడియో కంటెంట్ని పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos and support me financially also. షార్ట్స్లో నా నంబర్ ఇస్తూ ఉంటానండి. అది నా ఫోన్పే నంబర్ కూడా. నాకు సహాయం చేయవలసిందిగా దక్షిణ అడగడం మా సన్యాసులకి స్వధర్మమే గనక, ఎందుకంటే మేము భిక్షాందేహి అనడం మాకింకా మరింత గౌరవప్రదం. కాబట్టి భవతి భిక్షాందేహి. హరి ఓం. Thank you for watching.